ప్రభుత్వం దిగిపోవాలి, చంద్రబాబు రైతుకు అన్యాయం చేసినప్పుడు చంద్రబాబు దిగిపోవాలి.
చేతగాని చంద్రబాబు, చేతగాని చంద్రబాబు, సేవలేని ప్రభుత్వం, సేవలేని ప్రభుత్వం, రైతులకు యూరియా ఇయ్యలేని ప్రభుత్వం.
ఏడు గారికి మళ్ళీ ఒక ఫోటో కొట్టాను. ఓకే, పుణ్యకాలం కాన్ఫరెన్స్లు మీటింగులతోనే పోయింది. రైతులు పడుతున్నవాడు ఒకడు. రైతులు పడేటటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారికి సరైన సమయంలో సత్వరం అందించడమే కాకుండా ఆయన పండించిన పంటకు గిట్టుబాటు ధర కూడా కల్పించాలా, రైతు సమస్యల మీద ఈ ప్రభుత్వానికి మొద్దు నిద్ర ఉంది, దాన్ని నిద్ర లేపాలంటే కూడా మనం ఇంతకుముందే చెప్పాను ములకడత పొడసాలని చెప్పేసి అవసరమని. ఆ కార్యక్రమం అనేది ఈరోజు తొమ్మిదో తారీఖున పార్టీ ఆదేశానుసారం ఈ యొక్క ర్యాలీ కార్యక్రమం ఇచ్చి మీరు అది కూడా శాంతియుతంగా ర్యాలీలు నిర్వహించి రైతుల యొక్క సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలా, వాళ్ళకు ఒక రిప్రజెంటేషన్ ఏమని చెప్పి చెప్పడం జరిగింది తప్పక ఏం ధర్నాలు ఇది చేయలే, ఎక్కడ గొడవలు ఏం లేదు. మరి ఈ కార్యక్రమం ఇప్పుడు కాదు, మేము పార్టీ ప్రకటించి దాదాపు వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది, అన్ని పేపర్లు వచ్చాయి తెలుసు. మే మా జిల్లా అధ్యక్షుడు కూడా ఎస్పీ గారిని కలిసి రిప్రజెంటేటివ్ ఇచ్చారు. ఈరోజు తొమ్మిదో తారీఖున ఇట్లా ర్యాలీగా మేము వెళ్ళి రైతు సమస్యల మీద అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు కానీ లోకల్ ఆఫీసర్స్ కానీ రిప్రజెంటేటివ్ ఇవ్వాలని చెప్పేసి. మరి అటువంటి కార్యక్రమం ఎందుకనో పోలీసులు అడ్డుకుంటారు నాకు నాకు పొద్దున్న ఎనిమిది గంటలకు నోటీస్ వచ్చింది, ఇన్స్పెక్టర్ గారు ఇచ్చారు, మైదుకూరు అర్బన్ ఇన్స్పెక్టర్ గారు ప్రొద్దుటూరుకు వచ్చి పంపించారు. ఏమని ఇచ్చాడు? థర్టీ పోలీస్ యాక్ట్ ఉంది, ర్యాలీలు కానీ ధర్నాలు కానీ ఏవి చేయకూడదు అని చెప్పేసి నోటీస్. సరే, ఎందుకంటే పోలీసులు గౌరవిస్తాం మేము కూడా, ఓకే ర్యాలీ చేయము, కేవలం కొంతమంది మాత్రమే వచ్చి ఇస్తాం అన్నాం. దాని ప్రకారం వాళ్ళ సూచనల ప్రకారం మేము అదే నడుచుకుంటున్నాం, ఎందుకంటే దాన్ని ధిక్కరించి మనం పోదలుచుకోలే. రెండోది వచ్చేసి ఇది ఎప్పుడో ఇచ్చాం కదా, ఈ రోజు వరకు ఈ రోజు కార్యక్రమం ఈ రోజు ఇవ్వాల్సిన అవసరం.
అంటే ప్రభుత్వానికి వణుకు పుడుతూ ఉంది, ప్రభుత్వానికి భయమేస్తూ ఉంది. మరి ఈ రకంగా ర్యాలీలు చేసి రైతుల్లో మనం వ్యతిరేకత సంపాదించుకుంటే ఈ ప్రభుత్వానికి నూకలు కూడా చెల్లవు అని చెప్పేసి భయపడతా ఉంది. మరి భయంతోనే ఈ పోలీసు అధికారులను వాడుకుంటా ఉంది. పోలీసు అధికారులు వీళ్ళదేమిటి తప్పులేదు, వాళ్ళు ప్రభుత్వం ఏం చెప్తే అదే చేస్తున్నారు వీళ్ళు. మరి అటువంటి ప్రభుత్వం ఎందుకు గాను సరైన సమయంలో, ఇప్పుడు అడిగాను కదా ఆఫీసర్, మే నుంచి సెప్టెంబర్ ఈ నెలాఖరు వరకు ఖరీఫ్ ఉంటుంది, రబీ వచ్చేసి అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఖరీఫ్కి ఎంత రిక్వైర్మెంటు ఏమి కథ అని ఇలా ఆల్రెడీ ప్రపోజల్ పంపించమని మీతో చెప్పారు కదా, ప్రభుత్వానికి నివేదిక పంపించినాము. కానీ అనుకున్న సమయానికి ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా ఆలస్యం చేసింది. సగటమ్మా ఆలస్యం చేసింది, అందువల్ల సరుకు మాకు రాలేకపోయింది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మనకు తెలిసిన సంబంధమే. మరి ఈ నెలాఖరుకు సెప్టెంబర్కు ఖరీఫ్ పోతాం. మరి చంద్రబాబు నాయుడు ఈరోజు ఈనాడు పెద్ద, ఎందుకంటే ఈరోజు ధర్నా చేస్తున్నాం కదా, ఏమని ఇచ్చాడు? యాభై వేల టన్నులు యూరియా చంద్రబాబు కొన్ని వెంటనే కదా కదా. ఏం నిద్రపోతాడు రెండు రోజులు? ఖరీఫ్ ఎప్పుడు స్టార్ట్ అయింది? మేలో స్టార్ట్ అయింది, సెప్టెంబర్కి అయిపోతుంది. ఈ పొద్దు తొమ్మిది ఇంకా ఇరవై రోజులు అయిపోతుంది ఖరీఫ్. ఏం నిద్రపోతున్నారు? ఎందుకని ఇదే ఈ టన్నులు మేలోనో జూన్లోనో ఎందుకని తెప్పించుకోలేకపోయినారు? కేంద్రంలో ఉండేది కూడా మీ ప్రభుత్వమే కదా.